నల్గొండ జిల్లా మిర్యాలగూడ డాక్టర్స్ కాలనీలో మనసున్న మహారాజులు మంచి సంకల్పం తలపెట్టారు. అనారోగ్యం బారిన పడి చికిత్స కోసం సుదూర ప్రాంతాల నుండి డాక్టర్స్ కాలనీకి వచ్చే పేషెంట్లు, వారి తాలూకా సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా రాగి జావా అందించే బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కీర్తిశేషులు నీలా సత్తయ్య, జయలక్ష్మిల ఆశీస్సులతో సాయి చంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఎస్ మోహన్ రెడ్డి, నీల జనార్దన పర్యవేక్షణలో డాక్టర్స్ కాలనీలోని 3వ వీధిలో గల శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రాంగణంలో ప్రతిరోజు ఉచితంగా రాగి జావ అందజేసే కార్యక్రమాన్ని డిసెంబర్ 20వ తేదీన పూజా కార్యక్రమంతో ప్రారంభించారు.
ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం ఇష్టకామ్య ఫల సిద్ధిరస్తు. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవత దేవ్యాయ నమః. దేవతాభ్య నమః. ధూపాదిత్య దేవతాభ్య నమః. ధూపమాగ్రాపయామి, దీపాన్ దర్శయామి. అక్కడ పక్కన పెట్టినా, పక్కన పెట్టి ఫస్ట్ ప్రచోదయాత్. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఆ స్వామివారికి ఇలా చూపించి, నైవేద్యం చూపించి ఇలా వేసేయండి. సమర్పయామి. సర్వదేవతానుకూల సిద్ధిరస్తు. పూర్వానుస్తుతే భవస్య మంగళం. కరెక్ట్ ఉందా?
ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు డాక్టర్లు, కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొని ఆరోగ్య పరిరక్షణకు దోహదం చేసే రాగిజావను ఉచితంగా అందించాలనే తలంపు రావడం అభినందనీయమన్నారు. సుదూర ప్రాంతాల నుండి ప్రతిరోజు డాక్టర్స్ కాలనీకి వచ్చి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఆకలితో ఇబ్బందులు పడుతున్న పేషెంట్లను, వారి వెంట వచ్చే సహాయకుల పరిస్థితి గమనించి ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుండి రాగిజావ ఉచితంగా అందించే సేవా కార్యక్రమాన్ని తీసుకున్నట్లు నిర్వాహకులు ఎస్ మోహన్ రెడ్డి, నీల జనార్దన తెలిపారు.
మిర్యాలగూడ పరిసర ప్రాంత ప్రజలకి శుభవార్త.
కొద్దిగా సైలెంట్.
శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి తరఫు నుంచి సాయి చంద్ర చారిటబుల్ ట్రస్ట్ అనే ఒకటి ఈరోజు నుంచి ఏర్పాటు చేసి రాగి జావా వితరణ శ్రీ సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వెనక వైపు ప్రతిరోజు 1 గంట నుంచి రాగి జావా వితరణ జరుగుతుంది. డాక్టర్స్ కాలనీలో పల్లెటూరు నుంచి వచ్చిన పేషెంట్లు అయితేంది, వారి పక్కన వచ్చిన పేషెంట్ పక్కన వచ్చిన వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడుతున్నారు. సో ఇది గమనించి నీలా జనార్దన్ గారు, నేను అనుకొని మా హాస్పిటల్ వెనక డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారి హాస్పిటల్ వెనక సారి ప్రోద్బలంతో ఇది కార్యక్రమం అనుకొని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పేషెంట్లు అయితే ఇక్కడికి వచ్చి టైంకి ఆహారం లేక ఇబ్బంది పడే వాళ్ళు ఉపయోగించుకోగలరని.
పట్టణంలో డాక్టర్స్ కాలనీ యందు క్రీస్తుశేషులు నీలా సత్యయ్య సతీమణి జయలక్ష్మి గారి ఆశీస్సులతో సాయి చంద్ర చారిటబుల్ ట్రస్టు మనం డాక్టర్స్ కాలనీలో నిర్వహించడము ఎంతో శుభప్రదం. ఎందుకంటే ఈ రాగి జావ అన్నది మరి ఆరోగ్యపరంగా ఏ రకంగా చూసుకున్నా కూడా చాలా ఉత్తమం. ఈ రాగి జావని డొనేట్ చేయడానికి ట్రస్ట్ వారు తీసుకున్న నిర్ణయం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇది ఆరోగ్య ప్రదాత. ప్రతి మనిషికి కూడా ఆరోగ్యమే మహాభాగ్యం. అటువంటి ఒక దృక్పథం, అటువంటి ఆలోచన దృక్పథంలో తెచ్చుకొని ఈ యొక్క జావాని ఈ ట్రస్ట్ ద్వారా నిర్వహించడం అంటే వాళ్ళకు చాలా శుభసూచకంగా మరి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ రాగి జావ మన హాస్పిటల్ బ్యాక్ సైడ్ నందు నిర్వహించబడుతున్నది. ప్రతిరోజు కూడా ఉదయం 1 గంట నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఇట్టి కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ఈ రాగి జావను తాగి తన ఆకలిని తీర్చుకుంటూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలన్న ఉద్దేశంతో మన నీల జనార్దన్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకొని మా అసోసియేషన్ సభ్యులందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగినది. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఎప్పుడూ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో ఇంకా నిర్వహించి ప్రజలకు అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నీలా జయలక్ష్మి సత్తయ్య వాళ్ళ జ్ఞాపకార్థంగా శ్రీ సాయి చంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు రాగి జావ వితరణ జరిగింది. వితరణ మాకు చాలా సంతోషంగా ఉంది మాకు.